Transfer of property act ఇది 1882లో చేయబడిన నాలుగవ చట్టం. Section 1, short title. ఈ చట్టాన్ని ఆస్తి బదలాయింపు చట్టం 1882గా పిలుస్తారు. ఈ చట్టం వచ్చేసరికి జూలై 1, 1882 నుండి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం కేంద్ర చట్టం కాబట్టి భారతదేశం అంతటా వర్తిస్తుంది. రిపెల్ ఆఫ్ యాక్ట్స్, ప్రస్తుతానికి ఈ section ప్రస్తావన అనేది అవసరం లేదు, అందుకని పూర్తిగా చెప్పట్లేదు. Section 3 ఇంటర్ప్రిటేషన్ క్లాజ్ అంటే transfer of property చట్టానికి సంబంధించి నిర్వచనాలు అనేటి ఈ సెక్షన్లో పొందుపరచబడ్డాయి. మొదటిది ఇమ్మూవబుల్ property అంటే స్థిరాస్తి. స్థిరాస్తి అంటే ఒక చోట స్థిరంగా ఉండడం, దాన్ని కదిలించలేము అని అర్థము. ఈ స్థిరాస్తిలో ఏవి ఇంక్లూడ్ అయ్యి ఉండవంటే standing timber, growing crops or grass. Standing timber అంటే పొడవైన వృక్షాలు, అది వెదురు చెట్లు కావచ్చు, దేవదారు వృక్షాలు కావచ్చు, లేదా గంధపు చెట్లు కావచ్చు, లేదా ఎర్రచందనం చెట్లైనా కావచ్చు. అవి చాలా పొడుగ్గా ఉన్నప్పటికీ కూడా మనం కట్ చేసినట్లయితే అవి భూమి మీద పడిపోతాయి, అవి మూవ్ అయితే అయిపోతాయి అన్నమాట. అలాగే గ్రోయింగ్ క్రాప్స్ అంటే పెరుగుతున్న పంటల్ని మనము కోసినప్పుడు అవి movable అయిపోతాయి. అలాగే పశువులు మేతగా ఉపయోగించే గ్రాస్ అంటే గడ్డి, దాన్ని భూమి నుండి వేరు చేసినప్పుడు అది కూడా చరాస్తిగా మారి పశువులకు మేతగా ఉపయోగపడుతుంది. instrument లిఖిత పత్రం లేదా దస్తావేజు అని పిలవచ్చు. Instrument means a non testamentary instrument అంటే మరణ శాసనం లేదా వీలునామా కాని లిఖిత పత్రం. ఎందుకు ఈ విషయం ఇలా చెప్పబడిందంటే transfer of property యాక్టులోని section 5 ప్రకారం ఏదైనా ఆస్తిని బదలాయించాలంటే ఇద్దరు బ్రతికున్న వ్యక్తుల మధ్య మాత్రమే ఆ బదలాయింపు జరగాలి. కానీ వీలునామా అనేది ఒక వ్యక్తి తన జీవిత కాలంలో ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత అతను రాసిన చివరి వీలునామా ప్రకారం ఆస్తి అనేది వారసత్వ చట్టాల కింద బదలాయింపు చేస్తారు. అందువల్లనే ఇక్కడ instrument అంటే ఇది మరణ శాసనం కానీ లిఖిత పత్రం అని చెప్పబడింది.
attested అంటే ధృవీకరణ. ఏదైనా ఒక దస్తావేజుపై ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది సాక్షుల అవసరం అనేది ఉంటుంది. ఈ ధృవీకరణ అనేది అందరూ సాక్షులు ఒకేసారి చేయాల్సిన అవసరం లేదు. కొన్నిటికి అసలు సాక్ష్యం కూడా అవసరం ఉండదు. ఉదాహరణకి ప్రామిసరీ నోటు. రిజిస్టర్డ్ అంటే నమోదు. దస్తావేజులకు సంబంధించి అమల్లో ఉన్న శాసనాలన్నిటినీ పాటిస్తూ ఈ చట్టం అమల్లో ఉండే ప్రాంతాలలో రిజిస్టర్ చేయబడినవి అని అర్థం. అటాచ్డ్ టు ఎర్త్ అంటే పెద్ద పెద్ద చెట్లు, ష్రబ్స్ అంటే పొదలు మాదిరి భూమిలో వేర్లు పాతుకుపోయి ఉండేటివి అన్నమాట. అలాగే గోడలు, భవనాలు మాదిరిగా పునాది ఉండి భూమిపైన కట్టబడినవి మరియు శాశ్వతంగా ఉపయోగపడే విధంగా భూమితో అనుసంధానం కలిగినవి. వీటన్నిటినీ అటాచ్డ్ టు ఎర్త్ అని పిలుస్తారు. actionable claim, దీన్ని సరళంగా చెప్పాలంటే అన్సెక్యూర్డ్ డెట్స్. ఉదాహరణకి అద్దె బకాయిలు, వీటినే రెంట్ అరియర్స్. తర్వాత జీవిత బీమా పాలసీలు, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు. actionable claim గురించి ఏమేమి యాక్షనబుల్ క్లెయిమ్ల కిందకి వస్తాయి అనేది Sunrise Associates versus Government of NCT Delhi కేసులో గౌరవ సుప్రీంకోర్టు చాలా అంశాలు పేర్కొన్నది. వాటిలో ఒక అంశం లాటరీ టికెట్ల అమ్మకం. తర్వాత గూడ్స్ గురించి కూడా పేర్కొనింది. A person is said to have notice అంటే స్థిరాస్తి కొనుగోలు, వాటా, అద్దె మొదలైన వాటి విషయంలో ప్రయోజనాలు పొందే వ్యక్తికి స్థిరాస్తికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసు అని చట్టం భావిస్తుంది. ఒక కేసుల Thomson Press India Limited versus Nanak Builders and Investors Private Limited. ఉదాహరణకి ఒక వ్యక్తి ఏదైనా ఒక స్థిరాస్తిని కొనుగోలు చేయాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి ఆ స్థిరాస్తి యొక్క పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే కొనుగోలు చేయాలి. తెలియక ఆస్తి కొనుగోలు చేశాను, మోసపోయాను అని కోర్టులో చెబితే చెల్లదు. section 4. ఈ చట్టంపై ఇండియన్ కాంట్రాక్ట్ act 1872 మరియు రిజిస్ట్రేషన్ act 1908 యొక్క ప్రభావం.
విక్రయ ఒప్పందం, కౌలు ఒప్పందం, తనఖా ఒప్పందం, ఈ ఒప్పందాలకి ఇండియన్ కాంట్రాక్ట్ act వర్తిస్తుంది. అందుకనే ఈ ఆస్తి బదలాయింపు చట్టంలో అగ్రిమెంట్ అనే నిర్వచనం కానీ కాంట్రాక్ట్ అనే నిర్వచనం కానీ ఇవ్వలేదు. అలా ఇచ్చినట్లయితే ఒప్పందాల చట్టానికి ఈ చట్టానికి విభేదాలు ఏర్పడేటివి. అలాగే deeds, డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ విషయంలో రిజిస్ట్రేషన్ act ప్రకారం మాత్రమే జరుగుతాయి. అందుకనే transfer of property చట్టంలో ఎక్కడ రిజిస్ట్రేషన్కి సంబంధించి నిర్వచనాలు కానీ రిజిస్ట్రేషన్కి సంబంధించి డెఫినేషన్లు కానీ ఇవ్వలేదు. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఇలాగే చట్టం మొత్తం తెలుగులో చేయాలి అని అనుకుంటే దయచేసి కామెంట్ చేయండి. ప్రతి సెక్షన్ను తెలుగులో నీట్గా పవర్ పాయింట్ రిప్రజెంటేషన్తో వివరిస్తాను. ధన్యవాదాలు.